అందరికీ నమస్కారం. సెప్టెంబర్ 14వ తేదీన వృశ్చిక రాశి వారి యొక్క పూర్తి జాతక ఫలితాల గురించి అయితే ఈరోజు మనం ఈ వీడియో ద్వారా అయితే తెలుసుకుందామండి. మరి వృశ్చిక రాశి వారు కొత్తగా మన ఛానల్ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయడం మాత్రం మర్చిపోకండి. అలాగే వీడియోను చివరి వరకు చూస్తేనే మీకు పూర్తిగా అర్థమవుతుంది. ఇక వీరి యొక్క మనస్తత్వం, వీరి గుణగణాలు, అలాగే రేపటి రోజున వీరు చేయవలసినటువంటి పనులు, చేయకూడనటువంటి పనులు, ఏ దేవతారాధన చేసుకోవాలి, ఇటువంటి విషయాలన్నీ కూడా ఈ వీడియోలో క్లియర్గా చెప్పబడిందండి. కాబట్టి వీడియోను చివరి వరకు చూస్తే మీకు పూర్తిగా అర్థమవుతుంది. రేపటి రోజున మీ జీవితంలోకి చాలా అంటే చాలా కొన్ని మార్పులు రాబోతున్నాయి. అలాగే మీకు కొత్త స్నేహితులు కూడా మీ జీవితంలోకి రాబోతున్నారండి. ఆ స్నేహితులు కానీ లేదంటే ఆ బంధం కానీ మీ జీవితంలో ఒక కొత్త మలుపు తిరగబోతుందనే చెప్పుకోవచ్చు. అంటే వారు ప్రధానమైనటువంటి ఒక పాత్రను పోషించబోతున్నారు. మరి వారు ఎవరు, వారి స్నేహం ఏమిటనేది కూడా తెలుసుకోండి. ఇక ఈ రాశి వారి యొక్క బలం ఏమిటో తెలుసా? విపరీతమైనటువంటి స్వేచ్ఛను కోరుకుంటారు. గొప్ప మేధావులు, ఇతరులకు సహాయం చేసేటటువంటి గుణం, సృజనాత్మకత, కొత్త ఆలోచనలను బాగా స్వాగతిస్తారనమాట. ఇక వీరి యొక్క బలహీనతల గురించి తెలుసుకుందాం. కొన్నిసార్లు చాలా మొండిగా వ్యవహరిస్తారు. భావోద్వేగాలను బయటపెట్టడంలో కష్టపడతారు. అనవసరమైనటువంటి రిస్కులు తీసుకునేటటువంటి అవకాశాన్ని ఎక్కువగా కలిగించుకుంటారు. కొన్నిసార్లు వీరు ఏకాంతంగా ఉండడానికి కూడా ఇష్టపడతారు. ఇక వీరి యొక్క వృత్తి అలాగే కెరీర్ గురించి తెలుసుకుందాం. ఈ రాశివారు వీరి పనిలో ఎవరి ఆధిపత్యాన్ని ఇష్టపడరనమాట. అంటే సొంతంగా మాకు మేమే ఏదైనా కానీ ఆధిపత్యం చలాయించాలని చెప్పి అనుకుంటారు. అలాగే వీరికంటూ ఒక స్పెషల్ స్టేటస్ ఉండాలని చెప్పి ఎప్పుడూ కూడా సొంతంగా కొత్త కొత్తగా ఆలోచించడానికి ట్రై చేస్తారు. అలాగే సొంతంగా పనిచేయడానికే మక్కువ చూపిస్తారు. సాంకేతిక, వైద్య, బోధన రంగాలలో బాగా రాణిస్తారు. అలాగే వ్యాపారం, కళారంగంలో కూడా వీరికి మంచి విజయం సాధించేటటువంటి అవకాశాలు ముందు ముందు రోజుల్లో కనిపిస్తున్నాయి. ఇక వీరు జ్ఞానాన్ని పెంపొందించుకోవడానికి ఎప్పుడూ కూడా ఆసక్తిని చూపిస్తూనే ఉంటారు. అంటే మాకేమీ రాదు, మేము అజ్ఞానులం అని చెప్పి భావించకుండా వీరికి మంచి జ్ఞానవంతుల్లాగా మరింత ఎక్కువగా ఆలోచన దిశలో ఉండేటట్టుగా, అంటే ఆలోచనలకు మంచి పదును పెడతారనమాట. ఇక అలాగే ఈ రాశివారిలో ప్రేమలో చాలా ప్రత్యేకంగా కనపరుస్తారు. ఒకసారి ప్రేమలో పడితే దానిని చాలా పదిలంగా ఉంచుకుంటారు. అలాగే తమ భాగస్వామికి కూడా పూర్తి స్వేచ్ఛను ఇస్తారు. తమ భాగస్వామితో మానసికంగా, మేధోపరంగా కనెక్ట్ కావాలని చెప్పి కోరుకుంటూ ఉంటారు. అలాగే వీరి భావాలను అంత సులభంగా ఎవరికీ కూడా వ్యక్తపరచరు. అయినప్పటికీ వీరి ప్రేమను నిరూపించుకోవడం కోసం ఎంత త్యాగానికైనా కానీ వెనుకాడరు. ఇక విషయంకొస్తే రేపటి రోజున వీరికి అదృష్టపు సంఖ్య 8, అదృష్టపు రంగులు నలుపు, నీలం. ఇక ఈ రాశి వారికి మంచిగా అనుకూలమైనటువంటి రాశులు ఏంటంటే మిథునం, తుల, ధనస్సు, మేషరాశులతో వీరికి మంచి అనుకూలత ఏర్పడుతుంది. అయితే ఆరోగ్య సమస్యలు, ఆర్థిక ఇబ్బందులు ఇవన్నీ కూడా రేపటి రోజున మిమ్మల్ని కొంచెం ఇబ్బందులకు గురి చేసేటటువంటి అవకాశాలు కనిపిస్తున్నాయి. కాబట్టి ఆరోగ్యపరంగా కొంచెం జాగ్రత్తగా ఉండండి. ఆర్థిక ఇబ్బందులు మిమ్మల్ని బాగా కొంచెం రేపటి రోజున కష్టపెట్టే దిశగా కనిపిస్తున్నాయి. అంటే ఇప్పటి వరకు ఉన్నటువంటి ఆర్థిక ఇబ్బందులే కావచ్చు, రేపటి రోజున మీకు ఎదురయ్యేటటువంటి ఆర్థిక ఇబ్బందులే కావచ్చు. ఇలా ఏదైతే కానీ మొత్తానికి కొంత ఆర్థిక పరంగా కొంచెం రేపటి రోజున మీకు చుక్కెదురనే చెప్పుకోవచ్చు. అయితే మీరు ఈ యొక్క ఆర్థిక ఇబ్బందులు తొలగిపోవాలి అని చెప్పి మీకు అనిపిస్తే మీరు తప్పకుండా ప్రతి శనివారం హనుమాన్ చాలీసా పఠించడం, సోమవారం నాడు శివారాధన చేయడం మీకు చాలా అత్యుత్తమం. అలాగే దుర్గామాతను ఆరాధించడం వల్ల కూడా రేపటి రోజున మీకు మంచి ఫలితాలు అయితే ఉంటాయి. అయితే ప్రతిరోజు మీరు ఒక నామాన్ని 11 సార్లు జపించాలి. ఆ నామం ఓం వాయుపుత్రాయ నమః అనే ఈ నామాన్ని ప్రతినిత్యము కూడా మీకు ఎప్పుడు వీలైతే అప్పుడు చక్కగా మనసును ప్రశాంతంగా ఉంచుకొని 11 సార్లు ఈ నామాన్ని జపించడం వలన చాలా అద్భుతంగా మీకున్నటువంటి ఇబ్బందులు అయితే ఏవైతే ఉన్నాయో అవి తొలగిపోతాయి. ఇక ఆరోగ్యపరంగా రేపటి రోజున మీకు తరచుగా ఇప్పటికే ఎముకల సమస్యలు, చర్మ వ్యాధులు, కీళ్ల నొప్పులు, ఛాతీ సమస్యలు, గుండె జబ్బులతో ఇబ్బందులు పడుతూ ఉన్నటువంటి ఎక్కువగా ఉన్నటువంటి వ్యక్తులే ఈ రాశి వారిలో కనిపిస్తున్నారు. మరి ఈ యొక్క తరహా ఆరోగ్యపరమైనటువంటి విషయాలే రేపటి రోజున మిమ్మల్ని మరింత ఎక్కువగా ఇబ్బంది పెడతాయి. అయితే భయపడవలసినటువంటి అవసరం లేదు. దానికి తగినటువంటి చికిత్సను తీసుకుంటే మీకు మరలా చక్కగా ఆరోగ్యం అనేది నిలకడగా ఉంటుంది. అలాగే జలుబు, దగ్గు, అలర్జీలు కూడా మిమ్మల్ని రేపటి రోజున ఇబ్బంది పెడతాయి. చిన్న వయసులోనే గాయాలయ్యేటటువంటి అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. ఇక అలాగే మీ యొక్క వ్యక్తిత్వాన్ని అంటే మీ వ్యక్తిత్వాన్ని దెబ్బతీసే విధంగా ఎవరైనా ప్రయత్నిస్తే అస్సలు ఒప్పుకోరు. అయితే రేపటి రోజున మీ వ్యక్తిత్వాన్ని దెబ్బతీసే విధంగానే కొంతమంది వ్యక్తులు మిమ్మల్ని అనవసరంగా గొడవకు దిగే విధంగా, మీతో ఏదో ఒక విధంగా గొడవలు పడే విధంగా మిమ్మల్ని రెచ్చగొట్టేటటువంటి ప్రయత్నాలు చేస్తారు. కాబట్టి మీరు వారితో కొంచెం జాగ్రత్తగా ఉండండి. మీరు మామూలుగానే స్నేహశీలురు. మీరు పెద్ద పెద్ద స్నేహ బృందాన్ని కూడా కలిగి ఉంటారు. స్నేహితుల కోసం ఏదైనా చేయడానికి సిద్ధంగా ఉంటారు. కొత్త వ్యక్తులను కలవడం రేపటి రోజున వారితో మాట్లాడడం అంటే మీకు చాలా ఇష్టం. కాబట్టి అదే దిశగా రేపటి రోజున కొత్త స్నేహాలు కలవడం, అలాగే వారితో మాట్లాడడానికి మీరు మక్కువ చూపడం జరుగుతుంది. అలాగే భవిష్యత్తు గురించి ఎక్కువగా ఆలోచిస్తూ ఉంటారు. ఏ పని చేసినా కూడా భవిష్యత్తును దృష్టిలో పెట్టుకొని చేస్తారు. అలాగే సైన్స్, టెక్నాలజీ, పరిశోధన వంటి రంగాలలో మీరు చాలా బాగా రాణిస్తారు. ఇక వీరి యొక్క భావోద్వేగాలను బయట పెట్టడానికి ఎక్కువగా ఇష్టపడరని చెప్పుకున్నాం కదా. అయితే రేపటి రోజున మీ మనసులో దాగి ఉన్నటువంటి బాధలన్నీ కూడా, అలాగే కొన్ని మీకు నచ్చినటువంటి పనులు, మీరు చెయ్యాలి అనుకుంటున్నటువంటి ప్రతి ప్రణాళిక గురించి కొత్త వ్యక్తులతో పంచుకోవడానికి మక్కువ చూపిస్తారు. కాబట్టి వారు కూడా మిమ్మల్ని అర్థం చేసుకోవడం, వారు మరి మీ జీవితంలో ఒక ముఖ్యమైనటువంటి పాత్రను పోషించడం ముందు ముందు రోజుల్లో ఇటువంటివి కూడా జరుగుతాయన్నమాట. కాబట్టి ఆ కొత్త వ్యక్తుల యొక్క స్నేహం కానీ, లేదంటే వారి ద్వారా మీకు ఏర్పడేటటువంటి ఒక మంచి బంధం కానీ మీ జీవితానికి ఒక నాంది పలకబోతుందనే చెప్పుకోవచ్చు. అలాగే ఇతరులు వీరిని అర్థం చేసుకోవడం కొంత కష్టం. ఎందుకంటే వీరి ఆలోచనలు చాలా డిఫరెంట్గా ఉంటాయి. అలాగే వీరి యొక్క ప్రవర్తన కూడా ఇంచుమించు ఎలా ఉంటుందంటే, అంతా కూడా నేనే చేశాను, నా ద్వారా ఇదంతా కూడా ఏర్పడింది అన్నట్లుగా కొత్త కొత్త ఆలోచన విధానాలతో కొత్త కొత్త పనులు చేయాలని చెప్పి ఎప్పటికప్పుడు సైన్యాన్ని సిద్ధం చేసుకున్నట్లుగా వీరి చుట్టూ ఉన్నవారిని సిద్ధం చేస్తూ ఉంటారు. అంతేకాకుండా వీరికి స్నేహశీలురు అన్నమాట. అంటే స్నేహానికి ప్రాణం ఇస్తారని చెప్పాం కాబట్టి ఈ యొక్క స్నేహితులు ఎక్కువగా ఉండడం వల్ల వీరు కొంతమంది ద్వారా మోసపోతూ వస్తున్నారు. కొంతమంది ద్వారా మేలు ఎక్కువగా జరిగినటువంటి క్షణాలు కూడా ఉన్నాయి. అయితే అందరినీ కూడా అనుమానించమని కాదు అర్థం. మీతో ఉన్నటువంటి వారితోనే కొంచెం జాగ్రత్తగా ప్రవర్తించండి. అలాగే వారి ప్రతి అడుగు అంటే వారు వేసేటటువంటి ప్రతి స్టెప్ను కూడా మీరు గమనించేలాగా ఉంటేనే మీ జీవితం బాగుంటుంది. అంటే వారితోనే మీ సమయం ఎక్కువగా గడుపుతున్నారు కాబట్టి వారితో మీకు ఏర్పడేటటువంటి ఆ బంధం కావచ్చు, వారి వల్ల మీకు ఎదురయ్యేటటువంటి అనవసరమైనటువంటి వ్యవహారాలు కావచ్చు, వీటిల్లో కొంచెం జాగ్రత్తగా ఉండండి. ఇక అలాగే కోర్టుకు సంబంధించినటువంటి వ్యవహారాల్లో రేపటి రోజున మీకు కీలకమైనటువంటి మంచి శుభవార్తలు వింటారు. అలాగే వ్యాపారానికి సంబంధించినటువంటి విషయాల్లో కూడా అంటే వ్యాపారాల కంటే కూడా కొత్త ఆలోచనలు, ఆవిష్కరణలతో కూడినటువంటి వ్యాపారాలను ఎక్కువగా ఇష్టపడతారు. ఆన్లైన్ వ్యాపారాలు, స్టార్టప్లు, టెక్నాలజీ ఆధారిత సంస్థల్లో రేపటి రోజున మీకు బాగా విజయం అయితే కనిపిస్తుంది. ఇక అలాగే మీకు మంచి న్యాయపరంగా ఉండేటటువంటి లక్షణాలు ఎక్కువగా ఉంటాయండి. అలాగే మీ చుట్టూ ఉన్నవారు కూడా కష్టపడి పనిచేయాలి, జీవితంలో మంచి విజయాన్ని సాధించాలని చెప్పి అందరినీ ఎంకరేజ్ చేస్తూ ఉంటారు. అలా మీరు ఎంకరేజ్ చేసినటువంటి అసమర్థులైనటువంటి కొంతమంది వ్యక్తులే ఇప్పుడు మీ తల మీద ఎక్కి కూర్చున్నారు. అంటే మీరు ఎవరినైతే అసమర్థమైనటువంటి వ్యక్తులకు అన్నీ కూడా చెప్పి మీరు చేస్తున్నటువంటి పని వ్యవహారాలన్నీ కూడా వారితో షేర్ చేసుకొని ఇప్పుడు మీకు మీరుగా తెచ్చుకున్నటువంటి వ్యక్తులే మీకు మీ పనిని సవ్యంగా సాగనీయకుండా అడ్డు తగులుతూ వస్తున్నారనమాట. అదేమంటే మీరెంత అన్నట్లుగా మీకే ఎదురు తిరిగి ప్రశ్నిస్తున్నారు. కాబట్టి ఈ విషయంలో ఇది మీ చేతులారా చేసుకున్నటువంటి పొరపాటు కాబట్టి మీరు అనుభవించక తప్పదు. కాబట్టి వీలైతే వారిని దూరం పెట్టడం మంచిది. కాబట్టి రేపటి రోజున అన్నీ కూడా సానుకూలమైనటువంటి, ఎక్కువగా సానుకూలమైనటువంటి మిశ్రమమైనటువంటి ఫలితాలే ఈ రాశి వారికి కనిపిస్తుంది. ఇక అలాగే ఈ యొక్క గ్రహం మార్పులు, ఊహించినటువంటి సంఘటనలు కొన్ని మీకు ముందు ముందు రోజుల్లో ఇంకాస్త ఎక్కువగా ఎదురుపడతాయి. కాబట్టి వీటన్నిటినీ కూడా ఒక సవాలుగా తీసుకొని జాగ్రత్తగా మీరు ఏదైనా నిర్ణయం తీసుకుంటే దాన్ని మార్చుకోవడం అనేది, అలాగే కొంత ఇంట్లో సంప్రదించి వారి నిర్ణయాలు తీసుకోవడం అనేది చేస్తూ ఉండండి. అలాగే ఏదైనా నిర్ణయం తీసుకుంటే మామూలుగానే మీరు దాన్ని మార్చడం అనేది కష్టం అనమాట. ఇది కొన్నిసార్లు మీకు ఇబ్బందికి కూడా గురి చేయవచ్చు. కాబట్టి కొంచెం ఒకటికి రెండు సార్లు జాగ్రత్తగా ఆలోచించి నిర్ణయాలు తీసుకోవాలి. ఇక అనవసరమైనటువంటి కొన్ని పని ఒత్తిళ్ళు కూడా మీ మీద పడతాయి. అంటే తమపై తాము అనవసరమైనటువంటి ఒత్తిడిని పెంచుకుంటారని చెప్పాము కదా! అంటే కొంతమంది లేనిపోని వ్యక్తులను క్రియేట్ చేసుకొని మీ తల మీద పెట్టుకోవడం. అంటే వాళ్ళు దీనివల్ల ఏంటంటే శారీరక, మానసిక సమస్యలు మీకు ఎదురయ్యేటటువంటి అవకాశం కనిపిస్తుంది. ఇక ఈ రాశి వారు చాలా త్వరగా ఎవరిని కూడా నమ్మరు.
కొత్త వ్యక్తులను, కొత్త విషయాలను సులభంగా అనుమానిస్తారు. దీనివల్ల ఏంటంటే వచ్చేటటువంటి అవకాశాలను కూడా కోల్పోవచ్చు. అయితే రేపటి రోజున అలా జరగదండి. కొత్త వ్యక్తులను మీ జీవితంలోకి ఆహ్వానించబోతున్నారు. వారి ద్వారా మీ జీవితం అనేది ఒక మంచి మలుపు కూడా తిరుగుతుందనే చెప్పుకోవచ్చు. వారి ద్వారా వారు ఇచ్చేటటువంటి సలహాల ద్వారా, అలాగే వారు కనపరిచేటటువంటి ప్రేమ ద్వారా మీకు వారి యొక్క వ్యక్తిత్వము, అలాగే వారి యొక్క ప్రేమ, వారి మాట తీరు ఇవన్నీ కూడా నచ్చుతాయి. వారిని మీ జీవితంలోకి ఆహ్వానించడమే కాకుండా ఒక కీలకమైనటువంటి పాత్రను వారికి మీ జీవితంలో మీరు ఇవ్వబోతున్నారనే చెప్పుకోవచ్చు. మరి ఈ విధంగా ఈ రాశి వారి యొక్క జాతక ఫలితాలు రేపటి రోజున వృత్తిపరంగా, వ్యాపార పరంగా, ఆరోగ్యపరంగా, అలాగే మీ కెరీర్కి పరంగా ఈ విధంగా అయితే ఉన్నాయి. ఇక ఉద్యోగస్తులకు కూడా రేపటి రోజున మీకు చాలా సానుకూలంగానే ఉంది. అంటే మీ యొక్క పనితీరును, మీ యొక్క అంటే పనితీరును గుర్తించడం, లేదంటే మీకేదైనా ఒక రూపాయి వచ్చేటటువంటి అవకాశాలు, ఉద్యోగంలో మంచిగా లాభాలు వచ్చేటటువంటి అవకాశాలు, నూతనమైనటువంటి ఉద్యోగ ప్రయత్నాలు చేసేవారికి రేపటి రోజున అంతగా కలిసి రాదండి. ఇక అలాగే ప్రయాణాలు చేయవలసినటువంటి అవసరం ఏర్పడుతుంది దూర ప్రాంతాలకు. కొంచెం ప్రయాణాల విషయంలో జాగ్రత్తలు పాటిస్తే సరిపోతుంది. మొత్తం మీద రేపటి రోజున మీరు దుర్గాదేవి యొక్క ఆరాధనతో పాటుగా హనుమాన్ చాలీసా పఠించుకోవడం, అలాగే దగ్గరలో ఉన్నటువంటి పరమేశ్వరుడు యొక్క ఆలయాన్ని సందర్శించడం ద్వారా మీకు